గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 18వ అధ్యాయము 43వ శ్లోకం. శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాప్యపలాయనం దానమీశ్వర భావశ్చ క్షాత్రం కర్మ స్వభావజం. శౌర్యము, తేజస్సు, ధైర్యము, దక్షత, యుద్ధమునందు వెన్ను చూపకుండుట, అలాగే దానములనిచ్చుట, స్వామి భావనతో ప్రజలను ధర్మపరాయణులుగా చేయుచు ధర్మబద్ధంగా పరిపాలించుట మొదలగునవి అన్నీను క్షత్రియుల స్వాభావిక కర్మలు. ఒక్క మాట గమనించండి, సందర్భంగా వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు మనకి యుద్ధం జరుగుతుంది భారత్కి పాకిస్తాన్కి. భారత సైన్యంలో మొత్తం క్షత్రియులే ఉన్నారా అంటే ఈ క్షత్రియ జాతులు పుట్టిన వారే ఉన్నారా? ఆలోచించండి ఒకసారి. భగవంతుడు అందుకే గుణములు చేత అని చెప్తున్నాడు. ఆ గుణములు ఉన్న వాళ్ళకి ఏర్పడే స్వాభావిక కర్మాలు ఏమిటి అనేది చెప్తున్నాడు. విశాలమైన హృదయంతో అర్థం చేసుకోవాలి, ఇది ఆదర్శవంతంగా అర్థం చేసుకోవాల్సిన విషయం, ప్రేమతోటి అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ కూడా. మనకి ఏంటంటే ఇహ ఆ విధంగా ఒక పోరాటం చేసే వ్యక్తి ఉన్నాడు, అతని ఇంట్లో పిల్లవాడు పుడితే అది నేర్పుతాడు కదండి తండ్రి. ఇప్పుడంటే రకరకాలు వచ్చేసి తండ్రి ఒక పని చేస్తాడు, కొడుకు ఇంకేదో నేర్చుకుంటున్నాడు. పాత రోజుల్లో కొన్ని ఇంతకుముందు అలా కాదు, తండ్రి ఒకటి చేస్తున్నప్పుడు కొడుకు అదే నేర్పుతాడు వారసత్వంగా. ఈ అలా అలా వచ్చేసాయి ఇవన్నీ కూడా, కులాలు, శాఖలు, ఉపశాఖలు, డివిజన్స్ అన్నీ కూడా అర్థమవుతుంది కదా. దీనికి భగవంతుడికి ఏ సంబంధం లేదు. ఆయనేమో గుణమును బట్టి కర్మను బట్టి అనే చెప్తూ వస్తున్నాడు అనమాట. ఎక్కడా జన్మను బట్టి అనే మాట అనట్లేదు చూడండి ఆయన. కాబట్టి క్షత్రియుల స్వాభావిక కర్మ ఏమిటి? అక్షాత్రం ఉంటే వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారు, ఎలాంటి పనులు చెయ్యాలి అనేది ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. శౌర్యము అంటే సాహసము, పరాక్రమము, పౌరుషము అని అర్థం. అవి చాలా అవసరం. అవి ఉంటేనే ధర్మం సుస్థిరంగా ఉంటుంది. అవి ఉంటేనే శత్రువును దూరంగా పెట్టగలుగుతాం, ఆడచగలుగుతాము, ధర్మం స్థాపించగలుగుతాం. తేజస్సు, ఆ శరీరంలో ముఖంలో క్షత్రియ తేజస్సు ప్రస్ఫుటంగా కనపడాలన్నమాట. కళ్ళలో కాంతి, ఆ ముఖంలో చురుకుదనము, అలాగే దేహదారుఢ్యము, ఇవన్నీ కూడా శరీర ఆకృతిని బట్టే కదండి చెప్పేది. క్షత్రియుడు అంటే ఎలా ఉంటాడు చెప్పండి? అంటే ఆ ధర్మం నిర్వర్తించి ఆ రూట్లో పోయేవాడు నిరంతర పరిశ్రమ చేసి దేహాన్ని దృఢంగా ఉంచుకుంటాడు. ఎప్పుడు పరిశ్రమ చేస్తూ ఉంటాడు కాబట్టి చాలా చురుగ్గా, ఉత్సాహంగా, దృఢంగా ఉంటాడు అనమాట. ఆ దృఢత్వము, ఆ చురుకు, ఉత్సాహం, ఆ పౌరుషం, పరాక్రమం అంతా కూడా ముఖంలో, కళ్ళల్లో ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఏదైనా కూడా మొహం చూసి చెప్పేయచ్చు అనమాట. మనకి face is the index of mind అని ఇంగ్లీష్లో సామెత కొడుతుంటాం. మొహం ఏమిటి అంటే నీ మతి, నీ ఆలోచనలన్నీ కూడా చూపించగలుగుతుంది, రిఫ్లెక్ట్ చేయగలుగుతుంది. మనకి ఆ గుణాలు ఆలోచనలు ఉంటే అవే మనకి ముఖంలోనూ శరీరంలో కూడా ప్రస్ఫుటంగా ఆ బాడీ లాంగ్వేజ్ అంటారు చూసారు. మనకి ఇంకా తెలుగులో చెప్పాలంటే ఆ వాలకం అన్నమాట. వాలకం స్పష్టంగా అర్థమైపోతుంది, కనిపెట్టేయచ్చు ఎవరేంటనేది. ధైర్యము, దక్షత. ధైర్యం అంటే పిరిగితనం లేకుండా, భయపడకుండా, దేనికైనా కూడా తప్పు చేయకుండా భయపడకుండా ధైర్యంగా ఉండడం. మరి దానికి భయపడటము, అడిగిపోవడము ఇది ఎప్పుడు కూడా క్షాత్ర లక్షణం కాదు, పిరికి లక్షణమే అవుతుందన్నమాట. ఈ లక్షణాలు ఉన్నాయంటే ఇతడు క్షాత్రానికి అర్హుడు అని అర్థం చేసుకోవాలి మనం. దక్షత, పరిపాలనా దక్షత, ఒక మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండాలి. 10 మందిని 10 రకాల పనులు చేసుకునే వాళ్ళకి, 10 రకాల స్వభావాలు ఉన్న వాళ్ళకి, 10 రకాల ప్రదేశాల్లో బ్రతికే వాళ్ళకి, 10 రకాల భావజాలాలు సిద్ధాంతాలు ఉండే వాళ్ళని అందరినీ కూడా గొలుసు కింద కట్టేసి రాజు పరిపాలన చేస్తున్నాడు. వీళ్ళందరినీ కూడా తన బిడ్డల్లా పాలిస్తున్నాడు అంటే ఎంత దక్షత ఉంటుందో ఆలోచించండి. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే, ఇద్దరు స్వభావాలు రెండు రకాలు ఉంటే వాళ్ళని మేనేజ్ చేయడానికి తల్లిదండ్రులు కష్టపడుతున్నారు ఈ రోజుల్లో. ఒక రాజు ఎన్ని రకాల స్వభావాలు, ఎన్ని రకాల ప్రాంతాలు, ఎన్ని రకాల సంస్కృతులు, సాంప్రదాయాలు ఉన్న ప్రజలందరినీ కూడా తన కన్నబిడ్డలా పరిపాలన చేస్తున్నాడంటే ఎంత దక్షత, ఎంత మేనేజ్మెంట్ స్కిల్స్, ఆ రాజ్యాన్ని లేదా ప్రభుత్వాన్ని నడిపించగలిగిన స్కిల్స్, పవర్ ఉంటే చేయగలుగుతాడండి. ఆ దక్షత క్షాత్ర లక్షణం. యుద్ధమునందు వెన్ను చూపకుండుట, ఆ యుద్ధం వస్తే క్షాత్ర లక్షణం ఉన్నవాడు నిలబడ్డు, కయ్యానికి కాలు దువ్వి వెళ్ళిపోతాడు ముందు. విజయమో వీర స్వర్గమో ఏదో ఒకటి, యుద్ధం చేస్తే గెలిస్తే గెలిస్తా, పోతే పోతా, రెండే సంగతులు, చూస్తూ మాత్రం కూర్చోను. మరి పట్టుదల ఎవరిలోనైనా ఉందంటే వాడిలో క్షాత్ర లక్షణం ప్రస్ఫుటంగా కనపడుతుందని అర్థం. మేము జన్మతః అదండి, ఆ పని మాత్రం చేయమండి అంటే అదేమి క్షాత్ర లక్షణం? ఆలోచించండి మీరు ఒకసారి. అందుకే భగవంతుడు జన్మతః తహ తహ అనేవి ఇక్కడ తీసుకోలేదండి భగవద్గీతలో. నేను ఉన్నమాట చెప్తున్నాను, మీరు కూడా చదవండి. ఈ జన్మతః అనేది పరమాత్ముడు తీసుకోలేదు ఇక్కడ. ఎంతసేపటి గుణము, కర్మ, స్వభావము ఇవే చెప్తున్నాడు ఆయన. గమనించాలి ఈ విషయం. మనం ఆ గుణాలు, ఆ స్వభావాలు, ఆ కర్మల్లోనే అలా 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 ఇక ఆ కుటుంబాలు అట్లా ఏర్పడి అలా అలా మనకి శాఖలు, అపశాఖలు, కులాలు ఇవన్నీ కూడా నిదానంగా వచ్చేసాయి. అంతే. తర్వాత దానములను ఇచ్చుట, మరి పరిపాలన అవన్నీ చేసినప్పుడు ప్రజల దగ్గర నుండి కొంత పన్ను వసూలు చేసినప్పుడు పేద సాధులకు దానం చేయాలి. కొంత ఎవరైతే సనాతన ధర్మానికి ఆలంబనగా ఉన్న వేద పండితులు ఉంటారో, లేకపోతే ఈ ఆధ్యాత్మిక వికాసము విజ్ఞానం కోసం ఎవరైతే పండితులు, మహానుభావులు, మహాత్ములు పాటుపడుతూ ఉంటారో, యోగులు, అలాగే దేవాలయాలు, యజ్ఞాలు, యాగాలు ఇవన్నీ చేపించిన వాళ్ళకి దానం ఇవ్వడము, పేదలకు దానం ఇవ్వడము, ఈ కార్యక్రమాలన్నీ కూడా బలవంతుడే చేయగలుగుతాడు, బలహీనుడు చేయలేడు. కాబట్టి క్షాత్ర గుణం ఉన్నవాడు ఇవన్నీ కూడా చేస్తాడు, ఈ లక్షణాలు ఉంటాయి. స్వామి భావనతో అంటే భగవద్భావనతో ప్రజలను ధర్మపరాయణులుగా పరిపాలన చేయడం, నిస్వార్థ భావనతోటి ప్రజలను ధర్మబద్ధంగా ఒక ధర్మంలో నిలబెట్టడము, ధర్మ మార్గంలో నడిపించడము, అలాగే ధర్మ మార్గంలో నేను నడవడము, వాళ్ళని కన్న బిడ్డల్లాగా భావించి నావాడు పెరవాడు అనేది లేకుండా ఎవరినైనా సరే నావారిలా భావించి ధర్మము, నీతి, న్యాయము సుస్థిరంగా ఉంచి పరిపాలన చేయడము, ఇలా చేయడం ఏదైతే ఉంటుందో ఇది భగవత్ సేవ అవుతుంది. కాబట్టి భగవద్భావతోటి ప్రజలను ధర్మపరాయణులుగా పరిపాలన చేయడము మొదలగు అన్ని క్షత్రియుల స్వాభావిక కర్మలు. క్షత్రియుల స్వాభావిక అంటే స్వభావము, కర్మ చేసే యాక్టివిటీ అంటే స్వభావానికి లేదా గుణానికి తగ్గ యాక్టివిటీ పరమాత్ముడు చెప్తున్నాడు స్పష్టంగా. ఇలాంటి యాక్టివిటీస్, అలాంటి లక్షణాలు ఎవరిలోనైనా కనపడ్డాయంటే అది క్షాత్ర లక్షణం, క్షాత్ర తేజస్సు అని అర్థం చేసుకోవాలి. ఇంకా కొలగజ్జి కొలగజ్జి అనే వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుగు ఉదాహరణ చెప్తానండి. ఇక్కడ నన్ను మన్నించాలి, అందరి గురించి కాదు, కొందరు ఉంటారు కాబట్టి చెప్తున్నా. పులి పిల్లల్ని కూడా తీసుకొచ్చి పసిప్రాయంలో పాలు కూరగాయలు పెట్టి పెంచుతున్నారండి. పసిప్రాయంలోనే, చిన్న ప్రాయంలోనే అసలు మాంసం అలవాటు లేకుండా పాలు కూరగాయలు పెట్టి పులి పిల్లల్ని కూడా పెంచి పులుల్ని చేసేసారు. అవి సాధువర్తనంతో ఉన్నాయి అవి. అంటే ఏమర్థమవుతుంది ఇక్కడ? మొదటి నుండి కూడా ఒక దారిని నడిపించడము, పెంపకము, ఒక విధమైన స్వభావం అలవర్చడము, ఆ విధమైన ట్రైనింగ్, శిక్ష గరపడము, ఆ విధమైన క్రమశిక్షణ అలవాటు చేయడము, ఆ విధమైన సాంగత్యం ఏర్పాటు చేయడము, వీటి వలన ఒక మనిషి వ్యక్తిత్వము, గుణము, కర్మ రూపుదిద్దుకుంటుందా రూపుదిద్దుకోదా? గొప్ప గొప్ప ఉన్నత కుటుంబాల్లో పుట్టిన బిడ్డల్ని కూడా ఆలోచించండి ఒకసారి. గొప్ప పండిత వంశాల్లో పుట్టిన బిడ్డల్ని ఎవరైనా పసిప్రాయంలోని పుట్టినప్పుడే తీసుకెళ్ళిపోయి ఎవరైనా కిరాతులు వేట చేసుకొని ఎక్కడో గిరిజన ప్రాంతాల్లో ఉండి వేటాడి మాంసాలు తింటూ వేటాడుతూ ఉడతలో పెడుతూ ఉంటారు చూసారా, అక్కడ వాళ్ళ దగ్గర దించితే ఎలా పెరుగుతాడో ఎలా తయారవుతాడో మీరు చెప్పండి ఒకసారి చెప్పండి. లేదా గొప్ప పండిత వంశంలో పుట్టిన ఒక పసిగుడ్డుని, పసిబిడ్డను తీసుకొని వెళ్ళి దొంగల చేతికి చెప్తే ఎలా పెంచుతారు? పెద్ద బందిపోటును చేసేస్తారు, అవునా కాదా? కాబట్టి పుట్టుక ఎప్పుడూ గొప్ప విషయం కాదు అనేది జిజ్ఞాసులు గుర్తుపెట్టుకోవాలి. సరైన పెంపకము, సరైన శిక్షణ, సరైన మార్గదర్శకత్వము, క్రమశిక్షణ, నీతి, ధర్మము, నైతిక విలువలు, న్యాయప్రియత్వము, ఇవన్నీ కూడా విశేషంగా ప్రతి వాళ్ళకి కూడా అలవాటు చెయ్యాలి. అలవాటు చేసిన దాన్ని బట్టే వాళ్ళ వ్యక్తిత్వం వారు పెద్ద అయ్యే కొద్దీ రూపుదిద్దుకుంటుంది. కాబట్టి భగవంతుడు ఇక్కడ జన్మకి ఇంపార్టెంట్ ఇవ్వడం లేదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీతలో జన్మకు కాదు ఇంపార్టెంట్, కర్మ గుణము అని చెప్తున్నాడు ఆయన ఎంతసేపటికి. ఇది బాగా గుర్తుంచుకుంటే మనం ఎక్కడ లోపం ఉంది అనేది మనం సరి చేసుకుందాం. లోపాలుంటే సరి చేసుకుని సంఘటితం అవ్వాలి హిందువులు. అర్థమవుతుంది కదండి అది విషయం. కాబట్టి భగవద్గీతని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది పై పైన తెలుసుకోకూడదు. మన ఆచారాలు ఉంటాయి, మన ఇళ్ళ ఆచారాలు కులాచారాలు ఉంటాయి, ఎలాగో పెట్టుకున్నాం కాబట్టి మన ఇంట్లోపల. కానీ దీనికి మనం గర్వపడాల్సిన అవసరం లేదు. ఈ కులాలకి గొప్ప గొప్ప వంశాలకి మనం గర్వపడి సాధించేది ఏం లేదు. మనం ఏమైనా చేయగలమా? మన జీవితాన్ని మనము ఇంకాస్త ఉన్నతంగా తయారు చేసుకోవడానికి ఏదైనా స్వయం కృషి సాధన చేసుకున్నామా లేదా? ఇది మాత్రమే ప్రధానము అన్న విషయం గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.